హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉండండి? మేమైతే చాలా బాగున్నాం దేవుని దయ వల్ల. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు టమాటా పచ్చడి అండి. ఇగో టమాటా ఇవి పావు కిలోకి కొంచెం ఎక్కువ ఉంటాయి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్కి చింతపండు. ఇదిగో మీరు పులుపు తినగలిగినంత చింతపండు ఇంత, మెంతులు కొన్ని, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు. ఇవి మనం ఆవాలు మెంతులు వేపుకుందామండి. ఫస్ట్ మెంతులు వేపుకుందామండి. మెంతులు వేస్తున్నాను కొన్ని. తర్వాత ఆవాలు కొన్ని. వీటికి మసాలా ఇదేనండి పచ్చడికి. ఇగోండి ఇవి చక్కగా వేగినాయి, చిట్పట అంటున్నాయి. ఇక తీసేద్దాం. తీసేస్తానండి. ఇవి కమ్మ వాసన వస్తున్నాయి వేపితే. ఇక తీసే ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందామండి. ఇదిగోండి టమాటా ముక్కలు ఈ విధంగా కట్ చేసినాను. ఇవి మిక్సీ జార్లో వేసుకుందామండి. శుభ్రంగా కడిగి మంచిగా తూడ్చి మన క్లాత్ తోటి, పొడి క్లాత్ తోటి శుభ్రంగా తుడుచుకోవాలి. తడి లేకుండా ఉండాలండి. ఉంటే ఇది వారం రోజుల వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇవి టమాటాలోంచి వచ్చిన నీళ్ళు. ఈ చింతపండు అండి, ఇదిగో ఇట్లా విడివిడిగా చేసుకొని వేసుకోవాలా. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి ఇవి. ఇగో వెల్లుల్లిపాయలు ఒక చిన్న గడ్డ. ఇవి మిక్సీ పట్టుకుందాం మొత్తం. ఈ టమాటా మిక్సీ పట్టినండి. కొంచెం ఇదిగో పసుపు, కారం మనకు తగినంత, దీంట్లో మనకు కావాల్సినంత కారము, ఉప్పు కూడా వేసి ఒక్క ఒక్కసారి ఇట్లా పల్సిచ్చి వదిలిపెడదాం. ఇదిగోండి ఆయిల్ పోసినాను. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది పచ్చడి కాబట్టి. తాలింపు గింజలు వేసుకుందామండి. ఆయిల్ వేడైంది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసినాయండి ఇవి పోపు. అదేవిధంగా రెండు పచ్చిమిరపకాయలు, ఇది ఎండుమిరపకాయలు, కరివేపాకు.
ఆడబెట్టేసాను. కొంచెం పసుపు మనం దాంట్లో కూడా వేసినాం పచ్చడిలో, దీంట్లో కూడా కొంచెం వేద్దాం. బాగా వేగినాయి కదా మనకి ఇవన్నీ. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా మెంతులు ఆవాలు పట్టి మన దంచిన పొడి అండి, నేను రోట్లోనే దంచుకున్నాను. వేసి సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి బాగా. మంచిగా పచ్చట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇట్లా మెత్తగా చేసుకోవద్దు, కొంచెం కోర్సుగానే కోర్సుగానే గ్రైండ్ చేసినాను, బాగుంటుంది. ఇదే విధంగా కమ్మటి వాసన వస్తుందండి. వెల్లుల్లిపాయలు మనకు ఇవన్నీ దీంట్లో పడ్డాయి కదా, ఆవాలు మెంతులు, కమ్మటి వాసన, కమ్మగా ఉంటుంది పచ్చడి. చూడండి ఆయిల్ సపరేట్ అవుతున్నది పచ్చడిలోది. ఇంకా కొంచెం ఉడకాలండి, ఎందుకంటే మంచిగా ఇంకా ఉడకాలి. మంచిగా దగ్గరకని ఉడికిన తర్వాత తీస్తేనే మనకు మంచిగా పచ్చడి ఆగుతుంది, లేకపోతే ఆగదు, ఖరాబ్ అయిపోతుంది. మంచిగా ఉడకాలి ఇది నూనెలో సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నది చూడండి, ఆయిల్ సపరేట్ అవుతున్నది అంటే ఉడుకుతున్నది అన్నట్టు అర్థం. మనం పచ్చి టమాటాలు కదా వేసింది, మంచిగా ఉడకాలి ఇది. నేను ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసిందండి, ఇప్పుడు ఉప్పు చాలలేదు నేను వేసింది. ఏదైనా ఉప్పు కారము మీ ఆప్షన్ అండి, మీరు ఎక్కువ తినగలిగితే ఎక్కువ వేసుకోండి, తక్కువ అయితే తక్కువ. కానీ ఉప్పు కారం నిండుకుంటేనే పచ్చడి ఆగుతుంది మనకు, తక్కువ అయితే మనకు బాగుండదు, ఆగదు పచ్చడి. ఉప్పు కారం నిండుగా ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉండాలండి. మొత్తం అయిపోయినాక నేను చూపిస్తాను. చూడండి ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి పచ్చడి, మాడనీయదు ఎక్కడ కూడా అస్సలు. మనకు ఒక ఐదు పది నిమిషాలు కష్టం అనుకోకుండా చేసుకున్నాం అనుకుంటే కమ్మటి పచ్చడి ఇడ్లీకి దోశకు తినొచ్చు. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి ప్లీజ్ అండి. దయచేసి నేను స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా చెప్పలేదు, ప్లీజ్ అండి. మీ అందరికి రిక్వెస్ట్, కొత్త ఛానల్ నాది, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా, మర్చిపోవద్దు ప్లీజ్. స్టార్టింగ్లోనే వీడియో స్టార్టింగ్లోనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ విషయం స్టార్టింగ్లోనే చెప్తే మీరు బాగుండేది, నేను స్టార్టింగ్లో చెప్పలేదు, ప్లీజ్ ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చెక్క గరిటె ఉంటే బాగుంటుందండి, గిర్రి గిర్రు సప్పుడు రాకుండా. స్టీల్ గరిటె అయితే సప్పుడు వస్తుంది, గిర్రి గిర్రు సప్పుడు వస్తుంది.
ఇట్లా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మంచి కమ్మటి పచ్చడి మన సొంతం. వారం పది రోజులు బయట పెట్టుకోవచ్చు. చూడండి ఉడుకుతున్నది మంచిగా, ఆయిల్ సపరేట్ అవుతున్నది. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే పచ్చడి అయిపోతుందండి. ఇగో అడుగు ఎక్కడ అంటలేదు, ఇట్లా అడుగు అంటనీయొద్దు. చూడు ఎట్లుందో, అడుగంటనీయొద్దు, కలుపుతూనే ఉండాలి. మనం కష్టం అనుకోకుండా ఒక పది నిమిషాలు కష్టపడితే కమ్మటి పచ్చడి ఇడ్లీకి, దోశకు, రైస్లోకు సూపర్గా ఉంటుంది పచ్చడి. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మన పచ్చడి రెడీ అయిపోయిందండి. చక్కగా ఎక్కడ కూడా మాడడం అనేది లేదండి, కలుపుతూ ఉండాలి చక్కగా. ఇట్లా వస్తుంది నీట్గా. నేను చేసింది కొంచెమేనండి, ఎక్కువ కాదు. చేసింది కొంచెమే కాబట్టి చక్కగా మంచిగా ఎగింది నూనెలో. చూడండి కలర్ కూడా ఎట్లుందో. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కొత్త ఛానల్ నాది. ఇక ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మరొక మంచి వంటతో.